అజయ్ బాబు గారి ఎపిసోడ్ని ఉద్దేశించి ఏం చెప్తారు మీరు?
ఏమని?
అంటే ఆ కేసు లేదంటే ఆయన జైలుకి వెళ్ళడం, తర్వాత మారడం, ఆ వ్యవహారం అంతా చూస్తుంటే ఏం చెప్తారు? మళ్ళీ ఏమన్నా ఏదో విన్నాం మేము, మీరు ఏదో కేసు వాపస్ తీసుకునే ఆలోచనలు కూడా ఉన్నారు అనేది కూడా.
ఎందుకంటే ఇప్పుడు ఆయన మారాడు కాబట్టి చాలు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది? ఆయన మార్పు. ఆయన ఇతర మతాలను దూషించకుంటే ఇతర మతాలు నీ మతాన్ని దూషించరు. నువ్వు ఎంత వాళ్ళ మీద బురద జల్లుతావో అదే బురద నీ మీద పడదు, అది సొసైటీ మీద పడుతుంది. ఇప్పుడు ఇది పర్సనల్ గ్రడ్జ్ కాదండి, ఇది వీళ్ళ పర్సనల్ ఫైట్ కాదు, ఇది కమ్యూనల్ ఫైట్, ఇది హోలీ వార్. ఆ హోలీ వార్ అనేది ఉండొద్దు. హోలీ అనేది హోలీ పీస్ అండ్ హార్మనీ ఉండాలి, వార్ అనేది రావద్దు. రావద్దంటే ఇలాంటి వాళ్ళు మానుకోవాలి, ఇలాంటి చర్యలు మానుకోవాలి.
మాట్లాడిరా అజయ్ బాబు గారి మీద కేసు పెట్టిన తర్వాత?
మొన్న అభినయ్ గారితో మాట్లాడినాను,
కేసు వాపస్ తీసుకోవాలనే ఆలోచన మళ్ళీ ఎందుకు వచ్చింది?
ఆయన సైలెంట్ అయిపోయారు కదా, చాలు. మనకు మార్పు కావాలి, శిక్షించడం కాదు. శిక్షించాలంటే ఆయన ఎవరైనా సరే మన ప్రయత్నం ఏంది? ఒక మార్పు అనే ప్రయత్నం. ఆయన మారితే దానికన్నా పెద్ద విజయం ఏమి ఉండదు, అది దేవుని విజయం.
మాట్లాడడానికి ఏమన్నా సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ ఎప్పుడన్నా ఛాన్స్ ఉంటే మాట్లాడతారా మీరు?
ఇప్పుడు చేసిన మాట్లాడ.